Good morning, welcome back to MMZ రుచులు ఛానల్కి. బాగున్నారు అందరూ? బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇగో ఈడ చూసిరా, బంగారపు కడ్డి, బంగారపు బిస్కెట్ను కట్ చేసినట్టు కట్ చేస్తారు చూసిరా. ఇక దేనితోటి చేసిరంటే మీరు ఆశ్చర్యపోవాల్సిందే. నా పానకం అవసరం లేదు, నెయ్యి అవసరం లేదు, స్టవ్ అంటిపెట్టుడు అవసరం లేదు. అయినా ఇట్లా పుల్లారెడ్డి కంటే కూడా ఆరోగ్యకరమైనవి, అంతకంటే కూడా మంచి టేస్ట్ ఉన్న స్వీట్ ఇక్కడ రెడీ అవుతుంది. దేనితోటి చేస్తారు అని చెప్తే మీరు ఆశ్చర్యపోవాల్సిందే. నోట్లో వేసుకుంటే కరిగిపోయేటట్టు 5 నిమిషాలల్లా, without ghee, without stove, without పాకం. ఓకేనా? ఒక్కసారి ట్రై చేయండి. వీడియో మాత్రం స్కిప్ చేయొద్దు, మొత్తం చూస్తే తెలుస్తుంది. వీడియో మాత్రం స్కిప్ చేయొద్దు. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో MMZ రుచులకి ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. షేర్ చేస్తే ఇంకా చాలామందికి రీచ్ అవుతుంది. ఇక చూసిరా, ఈడ కనిపించేటి తెల్లటి పేలాలు, అవి సాల్టీ అయినా సరే ఎలాంటి అయినా సరే. ఇక పేలాలు తెలంగాణలో మాత్రం పేలాలే అంటాం, ఎక్కడ ఏమంటారో నాకు తెలియదు. ఈ ఒక స్టవ్ మీద ఒక బౌల్ పెట్టి ఈ పేలాలను మంచిగా వేయించుకోవాలి కరకరలాడేటట్టు. తర్వాత డ్రై ఫ్రూట్స్ మీకు నచ్చినవన్నీ నేను చిన్న చిన్న కట్ చేసి వేసుకున్నానండి. మీరు అట్లా వేయకున్నా సరే, ఇది నేను సాబుత్ వేస్తానని అట్లా వేసాను. ఇగో మీరు డ్రై ఫ్రూట్స్ ఎన్ని ఉంటే మీకు ఎన్ని వేసుకోవాలనిపిస్తే అన్నీ పేలాలు వేసుకొని ఇగో ఇట్లా మంచిగా డ్రై రోస్ట్ చేయరు. లో ఫ్లేమ్లో పెట్టాలండి. పేలాలు అంత పేలాలు మంచిగా వేయించుకుంటేనే బాగుంటాయి, టేస్ట్ మారిపోతుంది మరి నల్లగా అయితే. తర్వాత ఇదిగోండి కొంచెం క్రిస్పీ అయితే ఇలా ఒక ప్లేట్లో తీసేసుకోవాలి. ఇగో ఇక్కడ నేను బెల్లం తీసుకుంటున్నా, ఎందుకంటే ఈ స్వీట్ చిన్న పిల్లల నుంచి పెద్దల వరకు తింటారు మా ఇంట్లో. స్వీట్ అనేది హెల్తీగా ఉండాలి కాబట్టి నేను బెల్లం తీసుకుంటున్నా. మీకు ఇక్కడ బెల్లం నచ్చకపోతే మీరు షుగర్ తీసుకోవచ్చు, లేదా షుగర్ పౌడర్ కూడా తీసుకోవచ్చు. తర్వాత ఇక ప్యాలాలని ఇక ఇట్లా మిక్సీ జార్లో వేసుకోవాలి. వీడియో మాత్రం నచ్చుతుంటే లైక్ చేయర్రి తప్పకుండా. ఇక 3 ఇలైచీలు చేసుకో, ఇలా 3 ఇలైచీలు వేసుకొని ఇక ఇట్లా బరక బరకగా లేదా సాఫ్ట్గా ఇట్లా మిక్సీ చేసుకోవాలి పౌడరు. ఓకేనా? ఇక తర్వాత ఇక మనం తీసుకున్న బెల్లం, అది మీకు టేస్ట్ని బట్టే తీసుకోండి. పేలాలు ఎన్ని తీసుకున్నారు, పౌడర్ ఎంత అయింది, మీ బెల్లం ఎంత తీసుకోవాలి. ఇగో చిటికెడు సాల్ట్. ఇక్కడ జాగ్రత్త పడవలసింది ఏంటంటే కాల్చి చల్లార్చిన పాలు కొద్ది కొద్దిగా వేస్తే ఇది చాలా మెల్ట్ అయిపోతుంది కాబట్టి ఇది జారులాగా అవుతుంది. మనకు బిట్స్ మంచిగా రావాలి అంటే, ఈ కన్సిస్టెన్సీ రావాలంటే పాలు కొద్దిగా వేసి ఇదిగోండి ఇలా ఇలా లిక్విడ్ ఇలా రెడీ చేసుకోవాలి. బెల్లం లిక్విడ్, షుగర్ లిక్విడ్ అయినా అలాగే చేసుకోవాలి. కాకపోతే జాగ్రత్తగా ఎక్కడ పడాలంటే, జాగ్రత్తగా ఉండాలంటే కొంచెం పాలు పోసేటప్పుడు ఎక్కువ పోయకుండా కొంచెం చూసి పోసుకోవాలి. ఓకేనా? తర్వాత ఇది కూడా మీకు ఎక్కువ అనిపిస్తుంటే కొంచెం ఈ లిక్విడ్ కూడా తీసి పక్కకు పెట్టుకోండి. కొంచెం జారుడుగా అయితే భయం అవుతుంది కదా అలా. లేదా ఆ పౌడర్ కూడా కొంచెం పక్కకు తీసి పెట్టుకోండి. మీకు మిక్సీ చేసేటప్పుడు కలిపేటప్పుడు అది అవుతుంది. ఇక మీకు ఎన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలనిపిస్తే ఆ పౌడర్లో అన్నీ వేసుకోరు. ఓకేనా? లేకుంటే స్కిప్ చేసుకోవచ్చు, ఉంటే వేసుకుంటే బాగుంటుంది.
తర్వాత ఆ పౌడరు ఆ బెల్లం మనం పాలు బెల్లం కలిపిన మిశ్రమంలో ఇలా వేసి స్పూన్తో కానీ చేత్తో కానీ మంచిగా సాఫ్ట్గా ఇలా కలుపుకోవాలి. ఓకేనా? ఇగో మీకు ఇప్పుడు కనిపిస్తుంటే చూడండి, మీకు సాఫ్ట్గా వస్తుందా రాదా అనే విషయం తెలుస్తుంది. అందుకు కొద్ది కొద్దిగా మనము అక్కడ ఉంచుకున్నాం కాబట్టి బెల్లం నీళ్ళు ఇట్లా వేసుకోవాలి. ఓకేనా? ఇవి వారం రోజుల వరకు ఉంటాయి. ఎందుకంటే మనం అక్కడ వాటర్ ఎక్కడ మనం యూజ్ చేయలేదు కాబట్టి, బెల్లం కాల్చి చల్లార్చిన పాలు కాబట్టి మనం ఎక్కడ వాటర్ యూజ్ చేయలేదు కాబట్టి వారం రోజులు ఉంటాయి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా రోజులు ఉంటాయి. ఇగో మీకు స్టీల్ ప్లేట్లు అయినా తీసుకోవచ్చు, మీకు నచ్చిన షేప్లో చేసుకోవచ్చు. ఇగో ఇక్కడ మా అన్నయ్య వాళ్ళ బిడ్డది స్నాక్స్ బాక్స్ ఉంది. అందులో కొంచెం ఒక్క సుక్క నెయ్యి వేసిన, నెయ్యి వేసి గిట్లా రాసి ఇగో మీరు ఇగ గిట్ల తీసుకోవాలి. అంటే ఇగ గిట్ల కన్సిస్టెన్సీ ఉంటే మనకు ఆ పీస్ అనేవి అట్లా మంచిగా వస్తాయి అన్నట్టు. మీకు నచ్చిన షేప్లో మీరు నచ్చిన బౌల్స్లలో వేసుకోవచ్చు, లడ్డులు కూడా వేసుకోవచ్చు. ఓకేనా? ఇట్లా మంచిగా ఒక్క తీరు ఇట్లా సమానంగా పోతుకోవాలి. ఇలా నచ్చిందా మీకు? మీరు ఎట్లా చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి రాయరి. ఇక తప్పకుండా జర ఈ వీడియోని వైరల్ చేయరాదు. పేలాలతోటి స్వీట్ అంటే ఎంత బాగుంటుంది చూడురా. మళ్ళీ దీనికి పానకం లేదు, స్టవ్ లేదు, నెయ్యి లేదు, అయినా బ్యూటిఫుల్ చూడ్డానికి, టేస్ట్కి టేస్ట్, మళ్ళీ హెల్త్కి హెల్తీ. షుగర్ వేసుకుంటే కొంచెం ఇక షుగర్ వాడతలేమో మనం, కానీ చిన్నపిల్లలకైతే ఇది బాగా. ఇక చూసిరా, ఇక వచ్చింది ఇక బంగారపు బిస్కెట్, సేమ్ అట్లే ఉంటుంది బంగారపు బిస్కెట్. ఇక జర సైజుకి ఇంత చిన్న చేసిన, మళ్ళీ ముక్కలు అందరికీ రావాలి కదా. ఇక చూసిరా కట్ అవుతుంది. ఇక బంగారం బంగారం స్వీటు, ప్యాలాల బంగారం బిస్కెటు ఇక కట్ అవుతుంది చూసిరా ఎంత మంచిగా కట్ అవుతుందో. దానికి ఎక్కువ ఫ్రిడ్జ్లో పెట్టిన అవసరం లేదు, ఏడ అవసరం లేదు, ఒక్క నిమిషంలో ఇటు ఒత్తుడు అటు కట్ చేసుడే. ఇక చూసిరా, నచ్చిందని అనుకుంటున్నా. ఇగో ఇగో గిట్లా సమానం చేసుకోరు ముక్కలు, లేకపోతే నీకు పెద్దది వచ్చింది నాకు చిన్నది వచ్చిందని ఇంట్లో ఇక ఒక్కటే పడిసస్తారు, మళ్ళీ వరుతారు. ఇక చూసిరా, ఇక దీనిపైన మీరు కాజు పెట్టుకోవాలనుకుంటుర్రా కాజు పెట్టుకోరి, బాదం పెట్టుకోవాలనుకుంటుర్రా బాదం పెట్టుకోరి. ఈ చిన్న చిన్నవి కూడా కట్ చేస్తున్నా, చిన్న చిన్నవి అందరికీ రావాలి కదా, మళ్ళీ ఇంట్లో చేసింది ప్రతి ఒక్కరికి రావాలి. ఇక ఒక్కరికి ఇవ్వకుండా నారాజు అవుతారు కదా. ఇక మీకు నచ్చిన షేప్లో చేసుకోరబ్బా, కానీ ఇది మాత్రం ఒక్కసారి ట్రై చేయండి. ఎంత ఈజీ ఉన్నదో చూసిరా. పనే లేదు, పని లేకుండా కావాలి కదా మనకు, పని లేకుండా పెద్ద టేస్ట్ అయిన ఫుడ్ కావాలి మనకు. మళ్ళీ స్వీట్ ఇష్టం ఉన్న వాళ్ళు అయితే ఇక దీన్ని అస్సలు వదిలిపెట్టరు. ఒక్కసారి ట్రై చేస్తే తప్పకుండా ట్రై చేయండి. హెల్తీకి హెల్తీ, తక్కువ పని, తక్కువ సమయం, నెయ్యి లేకుండా, పాకం లేకుండా, స్టవ్తో పని లేకుండా. ఇక చూసిరే ఎంత మంచిగా ఉన్నదో. నిజంగా పేలాలతోటి ఇట్లా స్వీట్ అంటే ఎవరైనా నమ్ముతారా? ఎటైనా అకేషన్స్కి వచ్చినప్పుడైనా సరే, ఎక్కడికైనా అకేషన్స్కి వెళ్ళినప్పుడైనా సరే, ఇంట్లో ఫెస్టివల్స్, మొన్న రాఖీ పౌర్ణమి అయింది కదా, అట్లాంటి ఫెస్టివల్స్కైనా మనకు ఇప్పటికిప్పుడు తినాలనిపించినా, ఎవరికైనా ఇంటికి స్వీట్ డబ్బా తీసుకెళ్ళేటప్పుడు ఇట్లాంటి చేసి వెళ్ళండి, ఇంకా మంచి బాండింగ్ వస్తుంది. నేను ఇంట్లో చేత్తో చేసి వచ్చానని అంటే మంచి బాండింగ్ కూడా వస్తుంది కదా, ఇట్లా చేసుకెళ్ళండి. ఇక చూసిరా, మీరు నెయ్యి వేసుకొచ్చి ఆహా నోట్లో వేసుకుంటే కరిగిపోతుందండి. నేను నెయ్యి వేయలేదు, మీకు కావాల్సి వస్తే నెయ్యి కూడా ఇందులో వేసుకోండి, ఓకేనా? మీరు ముద్దలు ముద్దలు వేసేటప్పుడు అప్పుడే ఆ రవ్వ వండుకునేటప్పుడు రవ్వ పిసికేటప్పుడే మీరు.